అందరికీ నమస్కారం అండి. ఎస్బీఐ అకౌంట్ ఉన్నవారికి బంగారు శుభవార్త. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశంలోని ప్రతి కుటుంబానికి కనీసం ఒక్క బ్యాంక్ అకౌంట్ అయినా ఉండాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం గతంలో తీసుకొచ్చిన గొప్ప స్కీమ్ ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. అయితే నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ తొలిసారి అధికారంలోకి రాగానే ఈ స్కీమ్ తీసుకొచ్చింది. అప్పట్లోనే కోట్లల్లో అకౌంట్లు తెరవడంతో సరికొత్త రికార్డు సృష్టించింది. అయితే కొన్నేళ్లలోనే యాభై కోట్లకు పైగా అకౌంట్లు తెరవడంతో అపూర్వ విజయం సాధించింది. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రచారంలో భాగంగా నాలుగు నెలల వ్యవధిలోనే కోటికి పైగా కొత్త అకౌంట్లు తెరిచారు. అర్హత ఉన్న పౌరులు అందరినీ కీలక ఆర్థిక పథకాల పరిధిలోకి తీసుకురావడమే లక్ష్యంగా nation wide financial inclusions saturation క్యాంపెయిన్ను నాలుగు నెలల పాటు నిర్వహించింది. అయితే ఈ ప్రచారం అక్టోబర్ ముప్పై ఒకటితో ముగిసింది. ఈ క్రమంలోనే కొత్తగా ఒకటి పాయింట్ పదకొండు కోట్ల పిఎం జన్ధన్ ఖాతాలు ప్రారంభమయ్యాయని కేంద్ర ఆర్థిక శాఖ వివరాలు వెల్లడించింది. ఇదే సమయంలో ఇతర ఆర్థిక పథకాలైన ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన కింద టూ పాయింట్ ఎయిట్ సిక్స్ కోట్ల కొత్త ఖాతాలు, అదేవిధంగా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కింద వన్ పాయింట్ ఫోర్ కోట్ల వరకు కొత్త అకౌంట్లు తెరిచారని స్పష్టం చేసింది. అయితే మరో నలభై నాలుగు పాయింట్ నలభై మూడు లక్షల వరకు అటల్ పెన్షన్ యోజన కింద నమోదు చేసుకున్నారని వెల్లడించింది. అయితే జన్ధన్ యోజన పథకం విషయానికి వస్తే దీనిని ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేను ప్రకటించగా అదే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి నిర్వహణలోకి వచ్చింది. అయితే ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ క్రమంలోనే పదకొండేళ్లలో రికార్డు స్థాయిలో సోమవారం యాభై ఏడు కోట్ల వరకు అకౌంట్లు తెరిచారు. వీటిల్లో టూ పాయింట్ సెవెంటీ లక్షల కోట్లకు పైగా డిపాజిట్లు ఉన్నట్లు కొద్ది రోజుల కిందట కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది. అయితే ఇక అకౌంట్ తీసుకొని పదేళ్ళు దాటిన వారికి మళ్ళీ కేవైసీ చేసుకోవాలని ఆర్బీఐ ఇటీవల స్పష్టం చేసింది. అయితే ఈ స్కీమ్ ప్రయోజనాల విషయానికి వస్తే వివిధ ప్రభుత్వ పథకాల ప్రయోజనాల్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకు నేరుగా అందడంలో ఈ అకౌంట్లు ఉపయోగపడ్డాయి. అయితే ఈ అకౌంట్ హోల్డర్స్ లోన్లు, అదేవిధంగా సామాజిక భద్రత పొదుపు, పెట్టుబడులకు వీటిని ఉపయోగిస్తున్నారు. ముప్పై ఐదు కోట్లకు పైగా ఫ్రీ రూపే డెబిట్ కార్డుల్ని అందించడం ద్వారా డిజిటల్ లావాదేవీలకు కూడా మద్దతు పెరిగింది. అయితే జన్ధన్ ఖాతా అనేది జీరో బ్యాలెన్స్ అకౌంట్, అంటే అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోయినా నిర్వహించుకోవచ్చు. ఇంకా ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఉంది. ఇక్కడ ఖాతాలో డబ్బు లేకపోయినా పదివేల వరకు ముందస్తు తీసుకునే సౌలభ్యం ఉంది. అకౌంట్ ఉన్న వారికి రెండు లక్షల విలువైన ప్రమాద బీమా ఉంది. అదనంగా మరో ముప్పై వేల జీవిత బీమా వర్తిస్తుంది. అంటే రెండు లక్షల ముప్పై వేల వరకు బెనిఫిట్ వర్తిస్తుంది అన్నమాట. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పేద ప్రజలకు డబ్బులు లేకపోయినా కానీ అకౌంట్లో పదివేల వరకు ముందస్తుగా విత్డ్రావల్ చేసుకునే సౌకర్యం ఉన్న అకౌంట్ అని చెప్పి చెప్తా ఉన్నారు. Thank for watching friends.